ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం ఈరోజు తెలుసుకునే అంశం ఏంటంటే కబీరు సందేశం. దాంట్లో ఆయన ఇచ్చింది ఏంటంటే కాలము గురించి ఒక సందేశం ఇచ్చాడు. ఫస్ట్ ఆ సందేశం ఏంటో మీకు వినిపిస్తాను. ఆ ఉపమానం కాలం గురించి. కాలం అనే తాడుతో నీ కాళ్ళు కట్టి వేయబడి ఉంటే నీవు సుఖంగా విశ్రాంతిగా ఎలా నిద్రపోగలవు? శ్వాస అనే మృత్యువు పగలు రాత్రి మోగుతూ ఉంది, సావధానుడివి కా. ఇది ఆయన ఇచ్చినటువంటి ఒక సందేశం కబీర్ మహాశయుడు. ఏంటి ఇది అక్కడ అంటే, మనందరము సమయం అనే సముద్రంలో తేలిపోతున్నటువంటి చిన్న పడవలమంట. అయితే మరి ఆ పడవల్లో మనం ప్రయాణించేటప్పుడు ఆ సముద్రంలో ఎప్పుడు ఏ అల వస్తుందో తెలియదు, ఎప్పుడు గాలి దెబ్బ తగులుతుందో కూడా మనకు తెలియదు, ఎవరికి తెలియదు, మనకే కాదు ఎవరికి తెలియదు. అయితే ఇక్కడ మనకు కాలము తాడు మనం చెప్పుకున్నాం కదా, కాలం అనే తాడుతో నీ కాళ్ళు కట్టి వేయబడి ఉంటే, ఫస్ట్ దీని గురించి తెలుసుకుందాం. ఇక్కడ భగవంతుడు మనల్ని ఈ ప్రపంచంలోకి పంపాడు. ఎలా పంపాడు అంటే కాలం అనే తాడుతో బంధించి పంపాడు. ఒక తాడుతో బంధించి పంపాడు. ఆ తాడునే మనం కాలమని చెప్పుకుంటున్నాం. అది మనం చెప్పుకున్నది కాదు, కబీరు మహాశయుడు ఇచ్చినటువంటి సందేశం. మరి ఈ కాలం అనేది ఎవరికైనా అడ్డు తగులుతుందా? ఎవరికి అడ్డుకట్ట వెయ్యదు కాలం అనే తాడు. అంటే ఎవరికి అంటే ఒక రాజుకు కానీ, ఒక నిరుపేద వ్యక్తికి కానీ, ఒక విద్యావంతుడికి కానీ, ఒక నిరక్షరాస్యుడికి కానీ ఎవరికి అడ్డుకట్ట వెయ్యదు. అది అందరికీ అందరినీ ఒకే తాడు, ఎవరికైనా సరే దాన్ని ఎవరు ఆపలేరు, కత్తిరించలేరు. అంటే ఆ కాలం అలా ముందుకు సాగిపోతూనే ఉంటుంది. ఎట్లా అంటే మనం పుట్టిన క్షణం నుండి ఈ తాడు మన కాళ్ళకు కట్టబడి ఉంటుంది. అది మెల్లమెల్లగా లాగుతూ వస్తుంది. ఎప్పటి వరకు? మన చివరి శ్వాస వరకు. అంతే కదా. మనకిది ఏమీ తెలియదు. ఎట్లా అంటే చూడండి, దీనికి ఒక ఉపమానం ఏం చెప్పారంటే, ఒక పెద్ద గడియారం ఉందనుకోండి. ఆ పెద్ద గడియారం ముందు మనం నిల్చొని ఉంటే గనక అక్కడ ఆ గడియారమే మన జీవితం అని ఒకసారి మనం ఊహించుకోవాలి. అంతే కదా. గడియారంలో ఎలా తిరుగుతుందో మన జీవితం కూడా అలా తిరుగుతూనే ఉంటుంది. గడియారంలో ముళ్ళు ఏమని శబ్దం వస్తుంది మనకు? టిక్ టాక్ టిక్ టాక్ అని శబ్దం వస్తుంది. అంటే ఒక్కసారి టిక్ మని శబ్దం వచ్చినప్పుడు నీలో గుండె చప్పుడు ఒకసారి వస్తుంది. అంటే అక్కడ నీ జీవితంలో ఒక క్షణం తగ్గిపోతుందని అర్థం. ఆ సెకండ్ ముళ్ళు ఎట్లా టిక్ మని శబ్దం అవుతుందో మన గుండె కూడా లప్ టప్ లప్ టప్ కొట్టుకుంటుంది కదా, అక్కడ మన శ్వాస ఒకటి తగ్గిపోతుంది. మరి ఇంకొకసారి టక్ అంటది, అప్పుడు ఇంకో క్షణం తగ్గిపోతుంది. అంటే ఆ గడియారంలో సెకండ్ల ముళ్ళు tick tock tick tock tick tock అని అంటుంటుంది, నీ గుండె కూడా లప్ టప్ లప్ టప్ అని కొట్టుకుంటుంది. అంటే అది అలా ఎప్పుడూ మోగుతూనే ఉంటుంది గడియారం. నీ శరీరంలో కూడా గుండె కొట్టుకుంటూనే ఉంటుంది. ఇక్కడ అయితే ఇక్కడ కాలం లాగుతున్నప్పుడు మనం జాగ్రత్తగా లేకపోతే మన జీవితం అంతా వృధా అయిపోతుంది. అంటే ఈ కాలం అనేది మనకు ఎట్టి పరిస్థితిలో ఆగదు, అది ఎప్పుడు అలా ముందుకు సాగిపోతూనే ఉంటుంది. అది మన కంటికి అస్సలు కనిపించనే కనిపించదు కదా. మనం చూడు, మన పిల్లలు ఉన్నారు, పుట్టారు, పెద్దగయ్యారు, అమ్మ అప్పుడే ఇంత వయసు వచ్చిందా అంటాం. అలాగే మనకు కూడా అక్కడ మనకు మన్మన్లు మన్మరాన్లు వచ్చారు అంటే అక్కడ వయసు తగ్గిపోతుందని మనకు అర్థం. అక్కడ దాని గురించి ఆలోచించం. నాకు మన్మడొచ్చారు మన్మరాలు వచ్చారని సంతోషపడుతుంటాం, కానీ మన యొక్క వయసు తగ్గిపోతుంది అనే విషయం మనం గుర్తుంచుకోవాలి. అంటే ఇక్కడ మనం తెచ్చుకున్న శ్వాసలు కూడా తగ్గిపోతున్నాయి, మనం జీవించి ఉండే సమయం కూడా తగ్గిపోతుంది, మనం మరణానికి ఆసన్నులం అవుతున్నాము. చూడండి ఎంత లోతుగా ఇది ఉంది. కాబట్టి మనం జాగ్రత్తగా లేకపోతే, అంటే ఇక్కడ అసలు మనం ఎందుకు పుట్టాము, ఏం చేయడానికి వచ్చాము ఈ భూమి మీదకి, మరి ఈ సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, వీటి గురించి మనం ఏ మాత్రం ఆలోచించకపోతే ఆ కాలం అలా గడిచిపోతూనే ఉంటుంది, లాగుతూనే ఉంటుంది, మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. బాల్యం నుంచి యవ్వనం, యవ్వనం నుంచి ప్రౌఢాత్వం, ప్రౌఢాత్వం నుంచి వృద్ధ. ఇదే కదా ప్రతి మానవుడికి జీవితంలో ఈ 4 రకాల దశలు వస్తూనే ఉంటాయి. ఆ వృద్ధాప్యం వచ్చినాక ఇంకేముంది, మన జీవితం అంతా ఎలా గడిపామో మనకు తెలియకుండానే వృధాగా అయిపోతుంది. మనం లెక్కేసుకుంటాం, ఇన్ని రోజులు అయింది నేను ఈ భూమి మీదకి వచ్చి ఏం చేశానని లెక్కేసుకుంటాం. అప్పుడు తిరిగి చూస్తే నీకేమీ ఉండదు. ఇంత వయసు వచ్చింది ఏం చేశామనుకుంటాం. దానికే కబీర్ దాస్ ఒక సందేశం, ఒక ఉపమానం ఇచ్చిండు. ఏంటంటే, ఒక రైతంట పొలానికి వెళ్ళాడంట ఉదయం పూట. వెళ్ళి అక్కడ ఆ చల్లటి వాతావరణాన్ని చూసి హాయిగా ఉందని చెప్పేసి అలా కూర్చొని కాలం గడుపుకుంటూ కూర్చున్నాడంట. సాయంత్రం వరకు అలాగే కూర్చున్నాడంట. ఇంకేముంది, అతడు పొలానికి ఎందుకు పోయిండు? ఏదో విత్తనాలు వేయాలో ఏదో చెయ్యాలి కదా తన పని కోసం. తన యొక్క ఆ పంట పొలాలకి ఏదైతే పని చేయాలో ఆ పని చేయకుండా అలా కూర్చుండిపోతే ఏముంటుంది? ఆ పొలమంతా ఖాళీగా ఉంటుంది. ఎండిపోయేదంటే ఎండిపోతుంది, ఏవి తినిపోయేదంటే అవి తినిపోతాయి, అంతా అలా ఉంటుంది. అంటే ఇక్కడ అతడు పొలానికి వెళ్ళిండు కానీ ఏ పని చేయాలో ఆ పని చేయకుండా తన సమయాన్నంతా వృధాగా గడిపేశాడు. అలాగే మనం కూడా ఈ భూమి మీదకి వచ్చాం మన లక్ష్యం కోసం. దాన్ని చేయకుండా ఏం చేస్తున్నాం? మన ఆలోచనలతో అజాగ్రత్తగా మనం వ్యవహరిస్తున్నాం. చేద్దాంలే, చూద్దాంలే ఇలానే అనుకుంటున్నాం. ఇప్పుడు మనకు ఈ ధ్యాన మార్గం తెలియనంత వరకు మన జీవితం సంసారం అనే ఆ నావలో నడుస్తూ ఉంది. ఇప్పుడు మనం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఆత్మ గురించి తెలుసుకున్నాక ఈ ఆత్మ ఉన్నతికి ఏం చేయాలో తెలిసింది మనకు. ఏం చేయాలి ఈ ఆత్మ ఉన్నతికి? ప్రతిరోజు ధ్యానం చేయాలి, స్వాధ్యాయం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి, ఆచార్య సాంగత్యం చేయాలి, మౌనం ఉండాలి. ఇవన్నీ చేయకుండా ఉందాంలే, చేద్దాంలే, చూద్దాంలే అని ఆ సమయాన్నంతా మనం వృధా చేసేస్తున్నాం. కాలమంతా అలా గడిచిపోతుంది. రోజు ఉదయాన్నే పొద్దున్న లేవాలనుకుంటున్నాం, బ్రహ్మ ముహూర్తంలో లేచి ధ్యానం చెయ్యాలి అనుకుంటున్నాం. కానీ ఆ ఉదయం అయ్యేసరికి ఏమనిపిస్తుంది? అబ్బా చల్లగా ఉంది, కాసేపు పడుకుంటే బాగుండే, ఇంకా మస్తు టైం ఉంది కదా, రేపు కూడా చేసుకోవచ్చులే అని రోజులు ఇలా గడిచే కొద్దీ కాలమంతా గడిచిపోతే అప్పుడు ఏమవుతుంది? మన జన్మంతా వృధాగా గడిచిపోతుంది. ఈ జన్మంతా ఉట్టినే పోతుంది. మరి ఇక్కడ చూడండి, మన శరీరానికి శ్వాసే జీవం, అంతే కదా. శ్వాస ఉంటేనే మనం ఈ భూమి మీద ఉండగలుగుతాం, లేకుంటే ఉంటామా? ఒక్క క్షణం కూడా ఉండం మనం. కానీ అది మనకు జీవించడానికి ఒక సంకేతం, ఆ శ్వాసే సంకేతం. శ్వాస ఉంటేనే మనం ఉంటాం. చూడండి, మనం ఒక శ్వాస తీసుకున్నామంటే అమ్మా నేను బ్రతికున్నాను అని ఒక గుర్తింపు కదా. ఎవరైనా పడుకున్నప్పుడు పిలుస్తాం మనం, వాళ్ళు తొందరగా పలకకపోతే ఏం చేస్తాం మనం? పోయి వాళ్ళ లోపల శ్వాస జరుగుతుందా లేదా గమనిస్తాం కదా. చాలా చాలాసార్లు చేస్తుంటాం మనం, అమ్మయ్య అనుకుంటాం. కానీ అదే శ్వాస ఉన్నందుకు నువ్వు బ్రతుకున్నావని గుర్తిస్తున్నావు. కానీ అదే శ్వాస నీ మృత్యువుకు పిలుపు అనే విషయం కూడా నీవు గుర్తించాలి కదా. ఒక శ్వాస ఉంటే నువ్వు బ్రతికున్నా అని ఎలా అయితే గుర్తించి సంబరపడుతున్నావో, అదే శ్వాస నిన్ను మృత్యువుకు దగ్గర చేస్తుంది అనే విషయం కూడా నీవు గుర్తించాలి, అంతే కదా. అది గుర్తిస్తేనే మనం ఇంకా జాగ్రత్తగా ఉంటాం. ప్రతి శ్వాసలో మన యొక్క జీవితాన్ని కొద్ది కొద్దిగా కొద్దిగా తగ్గిస్తుంది, కొద్ది కొద్దిగా తగ్గిస్తుంది. చూడండి, ఎవరైనా మన దగ్గరికి వచ్చి నీకు ఇంకా 50 లక్షల శ్వాసలు మాత్రమే ఉన్నాయి అని చెప్పారే అనుకుందాం. అప్పుడు ఎట్లుంటుంది మన పరిస్థితి కదా? ఎంత భయంగా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా అనారోగ్యం కలిగితే హాస్పిటల్కి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు మంచిగా ఉంటేనేమో ఏం చెప్పరు డాక్టర్లు. అదే మంచిగా లేకపోతే 24 అవర్స్, 48 అవర్స్, 36 అవర్స్ ఇట్లా చెప్తుంటారు, చెప్తారు కదా. ఆ చెప్పినప్పుడు ఆ పక్కనున్న పరిస్థితి ఎట్లుంటుంది? డబ్ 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 ఆ గుండె ఇంకా కొట్టే వేగం పెరుగుతుంది కదా. ఏమి చెప్పకుండా పోతే అది వేరే విషయం. కానీ ఎప్పుడైతే ఈ 50 లక్షల శ్వాసలు ఉన్నాయని చెప్పారనుకోండి, అప్పుడు ఎంతో మనకు భయం అవుతుంది. సరే, నీకు 50 లక్షల శ్వాసలు ఉన్నాయని చెప్పినప్పుడు నువ్వేం చేయాలి? దాన్ని వృధా చెయ్యకూడదు.
ఏం చేయాలి? నిజానికి మనం వాటిని, ఆ శ్వాసలను సద్వినియోగం చేసుకోవాలి. కానీ మనం అలా చేస్తామా? అయ్యో నాకు ఇంకా 50 లక్షల శ్వాసలే ఉన్నాయంట అని చెప్పి ఆ ఉన్న జీవితాన్ని కూడా మనం రోజు అలా వృధా చేసుకుంటూ పోతాం. ఎలా చేస్తాము? మన మాటలతో, మన ఆలోచనలతో, ఆందోళనలతో, కోపముతోన, అసూయతోన ఆ ఉన్న శ్వాసలను కూడా మనం వృధా చేసుకుంటాం. ఇక్కడ ప్రతి శ్వాస మనకు ఒక బహుమానం, ప్రతి శ్వాస ఒక అవకాశం. ఈ శ్వాసతోనే మన జీవితం జీవిస్తున్నాం. కానీ ఆ శ్వాసే మనల్ని మృత్యు వైపుకు తీసుకొని వెళ్తుంది. దీన్ని ఎవరికీ ఆపలేరు. ఇది ప్రకృతి యొక్క న్యాయం, అంతే కదా. దాని పని అది చేస్తుంది. దీన్ని ఎవరైనా ఆపగలుగుతారా? ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు. శ్వాసను ఆపలేరు. కాలము గడిచిపోతుంది. కాలాన్ని కూడా ఎన్ని కోట్లు పెట్టినా మనం కొనలేము. ఇక్కడ ఇంకొకటి సావధానత అని చెప్పాడు. సావధానుడివి కా అని చెప్పాడు. ఏంటి సావధానుడివి కా అంటే భయంతో జీవించడం కాదు, జాగరూకతతో, అంటే జాగ్రత్తతో జీవించాలి. నువ్వు ప్రతి క్షణం జాగరూకతతో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. అంటే ప్రతి శ్వాసలో నీవు ఆ దైవాన్ని గుర్తించగలగాలి. ప్రతి మాటలో ప్రేమను నింపాలి. ఎందుకు? నీకు ఆ 50 లక్షల శ్వాసలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, తెలుసుకున్నాం కదా, అవన్నీ వృధా చేయకుండా ఇవన్నీ చెయ్యాలి. సావధానుడు ఎప్పుడూ ప్రస్తుతంలో ఉంటాడు, అంటే వర్తమానంలోనే జీవిస్తాడు. గతం గురించి కానీ భవిష్యత్తు గురించి కానీ ఆలోచించడు. ఎవరు? సావధానుడు. మరి ఎందుకు అంటే అతనికి ఇప్పుడు ఉన్నదే సత్యం, ఆ సత్యం గురించి ఆలోచిస్తాడు. మరి ఇంకా ఇక్కడ కాలానికి ఒక ఉపమానం చెప్పాడు. ఎవరు? కబీర్ దాస్. ఏంటంటే మనం ఈ లోకంలో తాడుతో కదిలే బొమ్మలమంట.
నేను చాలాసార్లు మీకు చెప్తాను, మనందరినీ ఆయన కిందికి పంపించిండు, మనల్ని తోడు బొమ్మల ఆట ఆడిపిస్తున్నాడు అని చెప్తాను కదా. అట్లాగే ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడు, ఒక తాడుతో కట్టి కిందికి పంపిస్తాడంట. ఎవరైతే ఆ పైన ఉన్న వాళ్ళు తాడు లాగుతారో మనం కదులుతాం. తాడు కదలకపోతే ఏమవుతుంది? అలాగే నిలిచిపోతుంది. నిలిచిపోతుంది అంటే మనలో శ్వాస ఆగిపోతుంది. ఆ కదిలే తాడే మనలో జరిగే శ్వాస. ఆ శ్వాస ఆగిపోతే ఇంకేముంది? మరణం. అందుకే ఉన్నప్పుడే మనం మన యొక్క జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి శ్వాస టిక్ టాక్. టిక్ అంటే జీవితం తగ్గింది. మనం అర్థం చేసుకోవాలి ఇవన్నీ. ఆ టిక్ టాక్ అన్నప్పుడు, టిక్ అన్నప్పుడు ఒక శ్వాస పోయింది, టాక్ అన్నప్పుడల్లా ఒక శ్వాస తగ్గుతుంది అని ఆ గడియారం నీకు బోధిస్తుంది. గడియారం ముళ్ళులో సెకండ్ల ముళ్ళు నీకు బోధించేది ఏంటి అంటే, నీవు తెచ్చుకున్న శ్వాసలు తగ్గిపోతున్నాయి అని నీకు బోధ చేస్తుంది అని ఇక్కడ నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ సావధాన్యత దాని గురించి ఒక ఉపమానం ఏం చెప్పిండు అంటే, జాగరూకత అంటే ఎక్కడ జాగరూకత? అరణ్యంలో. చూడండి, ఒక రాత్రిపూట అరణ్యానికి వెళ్ళాం. ఆ అరణ్యానికి వెళ్ళినప్పుడు ఎంత జాగ్రత్తగా నడుస్తాం మనం అంటే భయం మనకు, ఎక్కడ ముళ్ళున్నాయో, ఎక్కడ పాములున్నాయో, ఏమున్నాయో తెలియదు కదా. అందుకే అటు ఇటు జాగ్రత్తగా చూస్తూ మనం నడుస్తూ పోతాం, అవునా కదా? అట్లాగే మన జీవితం కూడా ప్రతి క్షణం జాగ్రత్తగా జీవాలి. ప్రతి ఒక్క పని సత్కార్యంతోనే నడవాలి. నా జీవితం నా ఇష్టమని నీవు ఎప్పుడూ జీవించకూడదు. ఎప్పుడు మంచి పనులే చెయ్యాలి. మంచి మాటలు, మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, సత్కార్యాలంటే అన్నీ మంచి. ప్రతి ఒక్కటి నువ్వు చేసేదంతా మంచే చేయాలి. ఒక రాజుకంట ఎంతో ధనం ఉందంట, సుఖవంతమైన జీవితం అంట, భోగాలు. రాజులంటే ఎట్లుంటది ఇంకా అసలు వాళ్ళకి ఏదైనా తక్కువ ఉంటుందా? కానీ అన్నిటికన్నీ ఉన్నాయి, కానీ అతనికి లేనిది ఒక్కటి ఏంటి అంటే మనశ్శాంతి లేదు. అన్నిటికన్నీ ఉన్నాయి, కానీ వాటిని అనుభవించే మనశ్శాంతి లేదు ఆయనకు. అప్పుడు ఏం చేశాడంటే, ఒకసారి ఆ రాజు ఒక మహాత్ముని దగ్గరికి వెళ్తాడంట. వెళ్ళి ఏమడుగుతాడంటే, నా జీవితంలో నాకు మనశ్శాంతి ఉండేటట్లు ఒక మంత్రాన్ని ఉపదేశించండి అని చెప్తాడంట. ఎవరు? రాజుగారు ఒక గురువును. అడిగితే అప్పుడు ఆ మహాత్ముడు ఏం చేస్తాడంట, ఒక గడియారం ఇస్తాడంట ఈ రాజుకు. ఇచ్చి ఈ గడియారం ఏం చేసింది, దీని ప్రత్యేకత ఏంటి అంటే ఇది టిక్ టాక్ అనదు. మామూలుగా మనం ఏం చెప్పుకున్నాం ఎంతసేపు, గడియారంలో టిక్ టాక్ అని చెప్తాం, వస్తుందని చెప్పాను కదా. కానీ ఆ మహాత్ముడు ఏం చెప్పాడంట, రాజుకు ఈ గడియారం ఇచ్చి ఇది టిక్ టాక్ అనదు, ఏమంటుంది దీని ప్రత్యేకత అంటే మరణం దగ్గర పడుతోంది అని చెప్తుంది అని చెప్పిండంట. మరణం దగ్గర పడుతోంది అని చెప్తాడంట. చెప్తే అప్పుడు అది విన్న వెంటనే రాజు ఎంతో భయానికి లోనవుతాడంట. ఇదేంది మరణానికి లోనవ్వడం ఏంది అని చెప్పేసి అంటాడంట. నువ్వు చూడు, విను, నువ్వైతే అది విను అని చెప్పేసి చెప్తాడంట. కానీ మొట్టమొదట్లో భయపడినా రాజు తర్వాత ఆ గడియారమే తనకు గురువయ్యిందంట. ఎవరికి? రాజుకు. మరి గురువయ్యి ఏం చెప్తుందంటే, నేను ఏ క్షణంలోనైనా వదిలిపెట్టి ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతాను అనే సందేశం అతనికి ఎప్పుడూ గుర్తుండే విధంగా అతనికి అర్థమయ్యింది. అదే ఆలోచించాడు ఆయన. అయితే అతడు అప్పుడు అది ఎప్పుడైతే అర్థమైందో, నేను ఎప్పుడైతే ఈ భూమి నుంచి వెళ్ళిపోతాను అనే విషయం మాట ఎప్పుడైతే అర్థమైందో రాజుగారికి, అప్పుడు ఏం చేసిండంట, తనలో ఉన్నటువంటి ఆ లోభగుణం ఏదైతే ఉందో దాన్ని మెల్లగా వదులుకున్నాడంట. తర్వాత కోపాన్ని తగ్గించేసుకున్నాడంట. కోపం తగ్గించి ఏం చేసిండు, ప్రతి ఒక్కరితో ప్రేమగా మెలగడం పెంచుకున్నాడంట. అందరి మీద దయ చూపించడం అలవాటు చేసుకున్నాడంట. అలా చేసుకుంటూ చేసుకుంటూ చివరికి ఒక మునిగా మారాడంట రాజు. రాజుగా ఉన్న వ్యక్తి ఆ సాధువు చెప్పిన, ఆ మహాత్ముడు చెప్పిన మాటలన్నిటినీ జీర్ణం చేసుకొని తనలో ఉన్నటువంటి అసుర గుణాలను తొలగించుకొని సద్గుణాలను అలవాటు చేసుకుని రాజుగా ఉన్న వ్యక్తి మునిగా అయ్యాడట. ఇంకప్పుడు అతనికి ఎంతో శాంతి లభించిందంట. అతడు ఎప్పుడూ సావధానుడుగా ఉండేవాడంట. అంటే ఈ సావధానత అనేది మనల్ని చివరికి ఆత్మ జ్ఞానానికి తీసుకెళ్తుంది. అంతే కదా. మనం కూడా ఇప్పుడు ఏం చేసాం, ఇన్ని రోజులు మన జీవితం జీవించాం. ఇప్పుడు ఏం చేసినాం, మనమంతా సావధానులమయ్యాం.
అయ్యామా లేదా? సావధానంలో అయినందుకే ఈ ఆత్మజ్ఞానం మనం వింటున్నాం. అంటే ఇక్కడ మనకు తెలుస్తుంది. ఏం తెలుస్తుంది? నేను శరీరం కాదు, నేను ఈ శ్వాస కాదు, నేను ఈ కాలానికి బందీని కాదు అనే సత్యం ఎప్పుడైతే నీకు తెలిసిందో ఈ కాలానికి మనం దాసులము కాదు. అప్పుడు ఏమవుతాం? ఈ కాలానికి అధిపతులం అవుతాం. మరి ఊరికేనేనా? దాసులం ఎలా ఉంటాం? దాసులముగా ఉంటే ఎలా ఉంటాము? అధిపతులమైతే ఎలా ఉంటాం? మనదే పెత్తనం కదా. మరణం మనకు ఇంకా భయం కాదు, అది ఒక మార్పు మాత్రమే. ఎలా ఈ శరీరానికి ఒక చీర తీసి ఇంకొక చీర ఎలా ధరిస్తామో ఆ చావు అనేది కూడా మనకు మార్పులా భావిస్తాం. మరి ఈ విషయాలన్నీ ఈ ప్రపంచంలో ఉన్న వారికి భ్రమ, వాళ్ళకి భ్రమలాగానే ఉంటుంది. కానీ ఎవరైతే ఎరుకతో ఉంటారో వాళ్లకు మాత్రమే ఇది ఆత్మ సాక్షాత్కారానికి మార్గమని అవగతం అవుతుంది. మరి ఈ కాలం అనే తాడు మన కాళ్ళను కట్టివేస్తుంది, కానీ మన చైతన్యాన్ని కాదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కాలం కట్టేస్తుంది కానీ మనలో ఉన్న చైతన్యాన్ని కాదు. ఈ శ్వాస అనే మృత్యువు మ్రోగిపోతుంది, కానీ మన ఆత్మను తాకదు. శ్వాస పోతుంది వస్తుంది, కానీ ఆత్మను మాత్రం తాకదు. జాగ్రత్తగా ఉండి మనం ఏం చేయాలి? ప్రతి శ్వాసలో దైవాన్ని గుర్తించగలగాలి. ఎవరైతే ఆ దైవాన్ని గుర్తిస్తారో ఆ కాలం అనే తాడును అధిగమిస్తారు. అంతే కదా. శ్వాసను గుర్తిస్తే కాలం ముందుకు, అంటే మనకి తెలుసు కదా, మనం నిమిషానికి 15 నుంచి 18 శ్వాసలు తీసుకుంటాం. ఎప్పుడైతే ఈ ధ్యానం చేస్తామో ఆ శ్వాసల లెక్కింపు తగ్గిపోతుంది. 15 నుంచి 18 ఉన్న శ్వాసలు మనం 9, 8 అలా తెచ్చుకునే విధంగా తయారయ్యామనుకోండి, మన ఆయుష్ పెరుగుతుందా లేదా? ఇంకా ఆ కాలం బంధిస్తుందా మనల్ని? బంధించదు కదా. అందుకే కాలం తాడు బంధమైనా సావధానతే విముక్తి. ఎప్పుడైతే నువ్వు జాగ్రత్తగా జీవిస్తావో ఇంక నిన్ను అక్కడ ఏది బందీయదు. నీకు అదే విముక్తి. అంటే నువ్వు ఆత్మజ్ఞానానికి తెలిసిపోతుంది. మరి శ్వాస మ్రోగింపు మృత్యువైన దానిలో దైవాన్ని చూడగలుగుతావు. ఆ చూసిన వాడే అమరుడు అని చెప్తున్నాడు కబీర్ దాస్. చూడండి ఎంత లోతైన అర్థం. మనం అనుకుంటాం ఖాళీ మనలో ఈ శ్వాస వస్తుంది పోతుంది అనుకుంటాం, కానీ ఆ శ్వాస వచ్చిపోయేదానికి ఎన్ని రకాలుగా మనకు అర్థమవుతుంది. అర్థం చేసుకోవాలి. మనం అనుకుంటున్నాం రోజు సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, రోజులు గడిచిపోతున్నాయి, రోజులు గడిచిపోతున్నాయి అనుకుంటున్నాం, కానీ మన ఆయుష్ తగ్గిపోతుందని మనం ఎప్పుడూ గమనించటం లేదు. అందుకే ఈ కాలం అనే తాడును ఎలా మనం బంధించగలుగుతాము? అది మనల్ని బంధించడం కాదు, మనం దాన్ని బంధించాలి. అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే మనం దాన్ని బంధించగలుగుతాం. అందుకే మనకు పత్రిగారు అందించినటువంటి ఈ మార్గాన్ని ప్రతిరోజు చేస్తూ అనుక్షణం మనం ఎరుకతో ఉండాలి. అప్పుడే మనం ఈ కాలం అనే తాడుకు బందీలము కాము. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. సరే, కాసేపు అందరం ధ్యానంలో కూర్చుందాం.